Hi, welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి అడుగులైతే త్వర త్వరగా పడుతూ ఉన్నాయి. మరి జాబ్ క్యాలెండర్ నిజంగా వస్తుందా? ఇది రానున్నటువంటి స్థానిక ఎలక్షన్స్కి సంబంధించిన ఒక హడావిడియా? నిజంగా జాబ్ క్యాలెండర్ వచ్చేటువంటి అవకాశం ఉంటే మనం వస్తుందని ఎలా చెప్పగలం? అదేవిధంగా ఏ ఏ డిపార్ట్మెంట్స్లో ఖాళీలు ఉన్నాయి, వేటిని ఫిల్ చేయబోతున్నారు, వేటిని ఖచ్చితంగా ఫిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా యాస్పిరెంట్స్ మీ యొక్క విద్యార్హతలకు బేస్ చేసుకుని ఏ ఏ ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ కావాలి, ఎంత సమయం పట్టొచ్చు, ఇలాంటి అంశాలన్నీ కూడా కేవలం పాజిటివ్ మెంటాలిటీ ఉండి నేను ఒక ప్రభుత్వ ఉద్యోగం చేయాలనుకుంటున్నాను, రెండు సంవత్సరాలు లేదా సంవత్సరన్నర సమయాన్ని వెచ్చించబోతున్నాను, అదేవిధంగా నేను సిన్సియర్గా ఎఫర్ట్ పెడతాను, ఖచ్చితంగా ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధిస్తాను అనేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసమే ఈ వీడియో. మీరు మాత్రమే కంటిన్యూ చేయండి. ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వము, నెగిటివ్గా ఫై ప్రాపగండా క్రియేట్ చేసుకుంటాము, కామెంట్లు పెట్టుకుంటూ తిట్టుకుంటాము, గ్రూపుల్లో ఒకరినొకరు తిట్టుకుంటాము, ఇంట్లో మాత్రం ప్రిపేర్ అయిపోతున్నాను, ఎంఆర్ఓ అయిపోతానని కబుర్లు చెప్తాము. కానీ ఉద్యోగానికి నోటిఫికేషన్ వచ్చాక పుస్తకాలు కొనడం మొదలు పెడతాము. మేము ఇలాగే ఉండిపోతాం అనుకునేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరున్నారో మీరు దయచేసి ఈ వీడియోని ఇక్కడ ఆపేయండి. వీలైతే మీరు అన్సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. సో మరి ఇప్పుడు మీరందరూ కూడా పాజిటివ్ క్యాండిడేట్స్ కదా, మీకోసం మీరు చూస్తున్నారంటే పాజిటివ్ క్యాండిడేట్సే. సో మీ పాజిటివ్ మెంటాలిటీ ఉన్నటువంటి పాజిటివ్ క్యాండిడేట్స్ గురించి మనం ఇప్పుడు ఈ వీడియో డిస్కస్ చేయబోతున్నాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అసలు ఏపీ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వచ్చే ఛాన్స్ ఉంది, అసలు వస్తుందని మనం ఎలా చెప్పగలం? అదేవిధంగా ఇది నిజంగా ఎలక్షన్ డ్రామా ఆడుతున్నారా? ఎవరిని నమ్మలేము, ఎవరు ఏ ప్రభుత్వమైనా ఒకటే. మనకి తెలంగాణలో ఉన్నంత మల్టీ ఆప్షన్స్ మనకి లేవు. ఇక్కడ ఒక రాయితో కొట్టుకుంటే గట్టిగా తగులుతుంది, ఇంకో రాయితో కొట్టుకుంటే మెత్తగా తగులుతుంది, ఫైనల్గా తగులుతాం అనేటువంటిది కామన్ అన్నట్టు. కాబట్టి ఎలక్షన్ డ్రామా ఉండే ఛాన్స్ ఉందా? పోలీస్ ఉద్యోగాల విషయాలకు మాత్రమే నేను చెప్పిన రాయి సూత్రం, మిగిలిన విషయాలకు కాదు. అదేవిధంగా ఏ డిపార్ట్మెంట్స్లో వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది మనం ఈ వీడియోలో డిస్కస్ చేసే ముందు Aarush Eduzone long term integrated mentorship program గురించి తెలుసుకోండి. మీరు ఇంటి దగ్గర కూర్చున్నారు, ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళలేరు అనుకోండి ఎగ్జాంపుల్. మీరు కనుక ఈ Aarush Eduzone long term integrated mentorship ప్రోగ్రాంలో కనుక జాయిన్ అయినట్లయితే మీరు ఏ సమయంలో చదువుతారు అనేటువంటిది మీ సమయాన్ని తెలుసుకుని దానికి అనుగుణంగా ఒక షెడ్యూల్ ఇచ్చి as per that schedule material అనేటువంటిది తెలుగు ఇంగ్లీష్ మీడియంలో అందించి, as per that schedule and material Telugu English మీడియంలో క్లాసెస్ అనేటువంటివి మీకు అందించి, అదేవిధంగా క్లాసెస్ ఇచ్చిన తర్వాత as per that schedule material classes ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఆ రోజుకు ఆ రోజు టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేసి, టెస్ట్ అయిన తర్వాత మీకు ఏదైతే ప్రోగ్రెస్ అనేటువంటిది అందించి, ఒక సబ్జెక్ట్ పూర్తయిన తర్వాత బిడ్ బ్యాంకులు అందించి, బిడ్ బ్యాంక్స్ అయిన తర్వాత రివిజన్ టెస్టులు కండక్ట్ చేసి, గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేసి, ప్రతిరోజు లైవ్ క్లాసులు తీసుకుని రికార్డెడ్ క్లాసెస్ ఇచ్చి, ఆ లైవ్ క్లాసెస్లో మీకు డౌట్స్ క్లారిఫై చేస్తూ, ఒక ఆఫ్లైన్లో కోచింగ్లో ఎలా అయితే మిమ్మల్ని బిజీగా పెట్టి చదివించి మీకు ఒక అవుట్పుట్ ఇస్తారో అంతకంటే బెస్ట్గా మేము ఈ కోచింగ్ అనేటువంటి తీసుకొచ్చాం. జాబ్ క్యాలెండర్లో ఉపయోగపడేటువంటి వచ్చేటువంటి అన్ని ఉద్యోగాలకు ఒక డిఎస్సి మినహాయించి, టెక్నికల్ ఉద్యోగాలకు మినహాయించి, వైద్య శాఖ ఉద్యోగాలకు మినహాయించి మిగిలిన అన్ని ఉద్యోగాల ఆస్పిరెంట్స్ కూడా ఇక్కడ జాయిన్ అవ్వచ్చు. ఫ్యాకల్టీలు తెలుగు రెండు రాష్ట్రాల్లో అద్భుతమైన నెంబర్ వన్ ఫ్యాకల్టీలు మన దగ్గర ఉంటారు. సో ఈ కోర్స్ ఫీజు అనేటువంటిది ఈ అక్టోబర్ వరకు మాత్రమే టూ థౌజండ్ ఉంటుంది, తర్వాత పెరుగుతుంది. ఈ October batch very soon start కాబోతుంది. ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే, వివరాలు తెలుసుకోవాలనుకుంటే, లైవ్లోకి వచ్చి మాతో మీ డౌట్స్ని క్లారిఫై చేసుకుని బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. బ్యాచ్కి యాభై మందినే తీసుకుంటాం. ఒకవేళ మాకు ఆసక్తి లేదనుకోండి, దయచేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు, ఓకేనా? అదేవిధంగా ఏపీ గ్రూప్ టూకి సంబంధించి కంప్లీట్ కోర్స్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి, ఎండోమెంట్ కోర్స్ సిక్స్ హండ్రెడ్కి, ఈ ఈఓ కోర్స్ ఫైవ్ హండ్రెడ్కి మూడు రోజుల ఆఫర్ అయితే ఇవ్వడం జరిగింది. అది ఈ రోజుతో ముగుస్తుంది, వినియోగించుకోండి, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో మరి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది వస్తుందా, ఎప్పుడు వస్తుంది అంటే, మరి అదేవిధంగా వస్తుంది అనేటువంటి చెప్పడానికి పాజిటివ్ అంశాలు రావు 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 అని చెప్పుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా. మరి పాజిటివ్ అంశాలు ఏంటి అంటే, ఫస్ట్ మన ఎమ్మెల్సీ గారు ఏపీపీఎస్సీని కలవడం, అదే పాజిటివా కాదు. ఏపీపీఎస్సీని కలిసి రిక్వెస్ట్ చేసిన వెంటనే Appsc వెంటనే డిపార్ట్మెంట్లన్నిటికీ కూడా వేకెన్సీస్ని ఐడెంటిఫై చేసి పంపండి అని చెప్పడం చెప్పింది కదా. తర్వాత అఫీషియల్గా ప్రభుత్వమే అన్ని డిపార్ట్మెంట్లకి కూడా వేకెన్సీస్ని ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా పంపండి అని మళ్ళీ నోటిఫికేషన్ పంప నోటీస్ పంపడం, ఇవన్నీ చూడండి. మరి తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ డీజీపీ గారు వేకెన్సీస్ని ఐడెంటిఫై చేసి ప్రభుత్వానికి పదకొండు వేల చిల్లర పోలీసులు వేకెన్సీస్ ఉన్నారని చెప్పడం. అదేవిధంగా ఏజ్ వయో పరిమితి అయిపోయింది మొన్నటితో, అయిపోతే మళ్ళీ జీవో ఇచ్చి రెండేళ్ళు పెంచాల్సిన అవసరం వచ్చింది. అది పెంచడం అనేటువంటిది ఇప్పుడు ఎందుకు నోటిఫికేషన్ లేవు కదా, మరి సడన్గా పెంచారు. చూసారా మీరు, Appsc గ్రూప్ టూకి సంబంధించి కానీ యూనిఫామ్ ఉద్యోగాలకు కానీ రెండేళ్ళు పెంచారు. ఆ రెండేళ్ళు సరిపోదు, నో డౌట్ సరిపోదు, ఐదేళ్ళు పెంచాల్సిందే. ఎందుకంటే రెగ్యులర్ నోటిఫికేషన్ లేవు. ఈ ఉద్యోగాలను నమ్ముకొని ప్రిపేర్ అవుతూ వయసులో అవగొట్టుకుని మొత్తం ఫైనాన్షియల్గా చితికిపోయినటువంటి చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిందే ఈసారి అయితే. ఈ ప్రభుత్వం చేస్తుందని అనుకుంటున్నాం, చేసే వరకు మనం ఫైట్ చేద్దాం, అది తర్వాత విషయం. పెంచారు కదా, పెంచారు. ఆ తర్వాత విద్యుత్ శాఖలో వేకెన్సీస్ ఉన్నాయి, మూడు దఫాలుగా ఫిల్ చేయబోతున్నామని ప్రకటన వచ్చింది. ఎండోమెంట్ శాఖలో ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా నిన్న మన Appsc చైర్మన్ గారు పదవి ఆయన ఆమె వయసు అయిపోవడంతో రిటైర్ అవడంతో ఏమైంది, రిటైర్మెంట్ అంటే వెంటనే మళ్ళీ చైర్మన్ అపాయింట్ చేయడం కానీ, అదేవిధంగా సెక్రటరీ గారిని అపాయింట్ చేయడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి కదా.
మరి ఇవన్నీ వరుస పెట్టి మనకి పాజిటివ్ అంశాలు వస్తున్నాయి అంటే మీనింగ్ ఏంటంటే రాబోతుంది జాబ్ క్యాలెండర్, దానికి ప్రిపరేషన్ నడుస్తుంది. ఇమీడియట్గా వదిలేస్తారు, తర్వాత వెంటనే ఎగ్జామ్స్ డేట్ పెడతారు, తర్వాత మనం అయిపోతాం. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. కాబట్టి ముందు నుంచి ప్రిపేర్ అవ్వండి. ఇన్ని పాజిటివ్ అంశాలు ఎందుకు వస్తాయి, వరుస పెట్టి వరుస పెట్టి ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ కూడా, ఎందుకు బ్యాక్ ఎండ్లో వర్క్ అంతా నడుస్తుంది అంటే జాబ్ క్యాలెండర్. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ ఇంపాక్ట్ ఏంటో, ఎలా ఉంటుందో, ఆ దెబ్బ ఎలా ఉంటుందో ఇవ్వకపోతే అనేటువంటిది తెలుసు. ఎంత మంచి చేసినా, లక్షల ఉద్యోగాలు ఇచ్చినా అవి మాత్రం నిరుద్యోగులు పట్టించుకోరు. మనకి group two endowment, group two police, అదేవిధంగా డిఎస్సి, వీటి మీదే ఆస్పిరెంట్స్ ఎక్కువగా అంటే ఆశ పెట్టుకుని లక్షలాది మంది ఉంటారు. కాబట్టి వీళ్ళ ఎఫెక్ట్ ఏంటో తెలుసు కదా ఈ ప్రభుత్వానికి. కాబట్టి ఇన్ని పాజిటివ్ అంశాలు ఉన్నప్పుడు ఉన్నాయి కాబట్టి మీకు జాబ్ క్యాలెండర్ వచ్చి తీరుతుందని నమ్మి తీరాలంతే, ఇక వేరే లేదు. ఇక ఇది కూడా ఇన్ని జరుగుతున్నా సరే మేము నమ్మం అని అనుకుంటే అది మీ ఇష్టం. ఉద్యోగాల నోటిఫికేషన్లు వచ్చాక చూసుకుంది, ఆ నోటిఫికేషన్లు వచ్చాక చూసుకునే వాళ్ళు మన ఎలా ఉంటారో మనకు తెలుసు కదా, అలాగే అయిపోతారనమాట. తర్వాత మరి ఇది నిజంగా కొంతమంది ఏమంటున్నారంటే స్థానిక సంస్థలకు సంబంధించి ఇది ఒక ఎలక్షన్ డ్రామా. స్థానిక సంస్థలు వస్తున్నాయి కదా, ఈ వాళ్ళ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి పంచాయతీ ఎలక్షన్స్, దానికి సంబంధించి వచ్చిన డ్రామా ప్లే చేస్తున్నారు తప్ప ఇది ఏముండదని. నిజంగా మన ప్రజాస్వామ్య వ్యవస్థను, ఎన్నికల వ్యవస్థను మీరు అబ్జర్వ్ చేసినట్లయితే గనక అబ్జర్వ్ చేసినట్లయితే గనక ఒక శాసనసభ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల విషయంలో పక్కన పెడితే మిగిలినటువంటి ఎన్నికలు ఏం జరిగినా ఆ ఎన్నికల్లో అప్పటికి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉంటుందో ఆ ప్రభుత్వమే విజయం తొంభై శాతం సాధించేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎలాంటి క్లిష్టమైన పరిస్థితులు అదంతా ఎందుకండి, మీరు లక్షలాది మంది గ్రూప్ టూ పోస్ట్ పోన్ చేయండి మెయిన్స్ అని రోడ్లు ఎక్కారు, మీరంతా ఎంఏ గ్రాడ్యుయేట్లే కదా, మీరు లక్షలాది మంది మీరే కదా ఓట్లు వేశారు, కానీ వాళ్ళు పోస్ట్ పోన్ చేయలేదు. మీ అందరికీ నిరుత్సాహం వచ్చేసింది కదా, వచ్చింది కదా. కానీ నెక్స్ట్ డేనే మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గ్రాడ్యుయేట్ లెవెల్లో పెడితే ఏమైంది, ఎవరు గెలిచారు? సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలన్నమాట, ఈ ఈ ఎలక్షన్స్లో అధికారంలో ఉన్న ప్రభుత్వాలు గెలవడం అనేటువంటిది పెద్ద విషయం కాదు. కాబట్టి మీ ఓట్ల కోసం వాళ్ళు ఇలా డ్రామాలు ప్లే చేయాల్సినటువంటి అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ ఒకసారి చెప్పాను నేను, తెలంగాణ బిల్లు పాస్ అయిపోయినా సరే, తెలంగాణ బిల్లు పార్లమెంట్లోకి వెళ్ళిపోయాక స్థానిక ఎన్నికలు జరిగితే అప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. బట్ నెక్స్ట్ వచ్చిన శాసనసభ ఎలక్షన్లో జీరో అయిపోయింది. అంటే ఇలాంటి ఎన్ని ఈ ఎలక్షన్స్లో గెలవడానికి అధికార ప్రభుత్వం ఇలాంటి డ్రామాలు ప్లే చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు నమ్మి తీరాలి, నోటిఫికేషన్స్ ఇస్తాయి. ఇక ఏ డిపార్ట్మెంట్స్ ఇస్తాయి, ఎవరెవరికి ఇస్తాయి అనేటువంటిది ఒక ఆలోచన బట్టి, ఇంతకుముందు మంత్రులు చేసిన ప్రకటనలు బట్టి, మంత్రులు అందులో ఉన్న అధికారులు ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఫిల్ చేయండి అనే ప్రకటనలు బట్టి, ఆ ప్రకటనలు ఏం చేశారు, ఏ ఉద్యోగాలు ఉన్నాయని వాళ్ళు చెప్పారు. ఒకవేళ ఆ ఉద్యోగాలు వస్తే వాటికి క్వాలిఫికేషన్స్ ఏముంటాయి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇప్పటి నుంచి ఒకవేళ మీరు పాజిటివ్గా ప్రిపేర్ అయితే దానికి అవసరమైన ఇన్పుట్స్ అతి తక్కువ ధరలో మేము ఎలా అందించాలి అనేటువంటిది మా బాధ్యత.
అంతేగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నోటిఫికే లేదా ఫైల్ ఫో మూడు ఫార్వర్డ్ అయిన తర్వాత అప్పుడే చెప్పాలి అని ఎవడో ఒక సన్నాసి చెప్పాడు మనం. అది అన్నీ పక్కన పడేసేద్దాం. మనం ఒక యాజ్ ఏ ఫ్యాకల్టీగా ఉన్నప్పుడు మీకు విద్యను అందించడం, ఇన్ఫర్మేషన్ అందించడం, ఎవరో ఒకరు చెప్పారు కాబట్టి ఒక అఫీషియల్ ఉన్న హోదాలో దానికి సంబంధించి అతనికి అతని మీద ట్రస్ట్, అతను ప్రజాప్రతినిధి కాబట్టి ఆ ఉద్యోగాలు వస్తే మనం ఎలా ప్రిపేర్ అవ్వాలని చెప్పే బాధ్యత నాది కాబట్టి మేము అలా చెప్తున్నాం అనమాట. ఓకేనా? సో మీరు ఇక్కడ చూసినట్లయితే ఏ ఉద్యోగాలు మరి డిఎస్సి డిఎస్సి మీద ప్రభుత్వం ఎంత ఫోకస్ చేసిందో మీ అందరికీ తెలుసు. అందుకే నవంబర్లో టెట్ రాబోతుంది. ఈ నవంబర్లో టెట్ మళ్ళీ రాబోతుంది, డిఎస్సి రాబోతుంది. కాకపోతే లాస్ట్ టైం లాగా అన్ని ఉద్యోగాలు ఎక్స్పెక్ట్ చేయకండి. ఒక మూడు వేల నుంచి నాలుగు వేలు డిఎస్సి వస్తే రావచ్చు. మళ్ళీ వేకెన్సీస్ తక్కువ ఉండొచ్చు, బట్ హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ వస్తుంది. ఇక పోలీస్ రిక్రూట్మెంట్ తెలుసు కదా, పదకొండు వేల ఐదు వందల ఉద్యోగాలకు పైచీలకు నోటిఫికేషన్ అని మనకు వేకెన్సీస్ ఉన్నాయని డీజీపీ గారు ప్రభుత్వానికి లేఖ రాశారు. ఆ వేకెన్సీస్ ఏ ఏ ఉన్నాయి, ఎక్కడే ఉన్నాయని మనం ఆల్రెడీ చెప్పాం కదా. కాబట్టి ఆ వేకెన్సీస్ వస్తాయి, వచ్చి తీరతాయి. ఎందుకంటే ఏ ఏ ఉద్యోగం తీయకపోయినా ప్రాబ్లం లేదు, బట్ ఇక్కడ మాత్రం పోలీసు మన పోలీస్ సోదరులు చూసుకోవాలంటే నరకం అనుభవిస్తున్నారు. గత కొన్నేళ్ల బట్టి రిటైర్మెంట్లు, కొత్త ఉద్యోగాలు లేవు. వీళ్ళు ఉన్న వాళ్ళ మీదే పని ఒత్తిడి. అప్పుడెప్పుడు వీక్లీ హాఫ్ అన్నారు, ఏదేదో అన్నారు, అదేమి ప్రాక్టికల్గా చేయలేకపోయారు. విపరీతమైన పని ఒత్తిడి ఉంది. కాబట్టి ఖచ్చితంగా శాంతి భద్రతలు కాపాడాలన్నప్పుడు, పోలీసు డెన్సిటీ పెంచాలన్నప్పుడు రిక్రూట్మెంట్ జరిగి తీరాల్సిందే. కాబట్టి ఈ నోటిఫికేషన్ రాదు అనే నమ్మకం ఎవరికైనా ఉందనుకోండి, వాళ్ళు ఇమీడియట్గా ఈ ఫీల్డ్ వదిలేసి బయటకు పోండి, వెళ్ళిపోయి హ్యాపీగా మంచి ఉద్యోగాలు చేసుకోండి. ఇది రాదు అనే నమ్మకం కనుక ఉంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తీరాలంతే. ఇది సూర్యుడు తూర్పున ఉదయిస్తాడనేది ఎంత నిజమో ఈ నోటిఫికేషన్ వచ్చి తీరుతుందనేది అంతే నిజం. ఇది రాకపోతే అసలు ప్రభుత్వమే నడదు. ఓకే, మీకోసం కాకపోయినా ప్రభుత్వాలు నడుపుకోవడానికైనా వాళ్ళకి సెక్యూరిటీ కోసమైనా వీళ్ళు కావాలి. సో ఈ నోటిఫికేషన్ కన్ఫామ్, తిరగలేదు. ఇక ఇక సచివాలయం ఉద్యోగాలకు నోటిఫికేషన్ వస్తుంది అంటే మన మంత్రి గారు ప్రకటించినటువంటి ప్రకటన వరకు తొమ్మిది వందల వేకెన్సీస్ ఉన్నాయి. కానీ ఆ తొమ్మిది వందల వేకెన్సీలు కూడా మ్యాక్సిమం ఫిషరీస్ అండ్ మిగిలినటువంటి డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఏఎన్ఎంలు వాటికి సంబంధించి ఉన్నాయి. జనరల్ కేటగిరీ ఏవైతే ఉంటాయో వాటిలో ఉండేటువంటి అవకాశం ఉందా అంటే కొద్దిగా ఉంది. ఎందుకంటే వీళ్ళు సచివాలయ ఎంప్లాయీస్ మొన్న డిఎస్సీలకు వెళ్ళిపోయారు కాబట్టి వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ఈ కొద్దిగా ఛాన్స్ ఉంది అంతే. ఎక్కువ హోప్స్ అయితే పెట్టుకోవద్దు. ఎప్పుడు కూడా దీనికే ప్రిపేర్ అవుతానని అనుకోవద్దు. గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వండి అయ్యారనుకోండి, ఒకవేళ లక్కీగా ఇది వస్తే కొట్టచ్చు తప్ప దీనికే ప్రిపేర్ అవుతాను మీరు కూర్చున్నారనుకోండి మనకంటే మూర్ఖులు ఉండరు. ఇక గ్రూప్స్, గ్రూప్ టూ మనమంతా ఆశిస్తున్నట్టు ప్రస్తుతం ఉన్నటువంటి నోటిఫికేషన్ కనుక క్యాన్సిల్ అయిపోయి కొత్త నోటిఫికేషన్ వస్తే అద్భుతమైన పెద్ద నోటిఫికేషన్ వస్తుంది. లేదంటే మినిమం నాలుగు వందల వేకెన్సీస్. గ్రూప్ వన్ మరి ఆల్రెడీ పాజిటివ్ సైన్స్లు ఇదొకటి చెప్పాం. రీసెంట్గా Appsc ప్రపోజ్డ్ సిలబస్ వెళ్ళింది. ఎందుకు ప్రపోజ్డ్ సిలబస్ పంపించారు? ఇప్పుడు సడన్గా కొత్త నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు కాబట్టి. కాబట్టి గ్రూప్ వన్, గ్రూప్ ఫోర్ వేకెన్సీలు ఖచ్చితంగా ఉంటాయి.
సాధారణ రిక్రూట్మెంట్ ఉంటుంది, మనకు కారుణ్య నియామకాలు ఉంటాయి, ప్రమోషన్స్ ఉంటాయి, డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటుంది. అన్ని డిపార్ట్మెంట్లు ఇది ప్రాసెస్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉండదు అనుకోవడం అపోహ, ఖచ్చితంగా ఇది ఉంటుంది. ఇక తర్వాత చూసుకుంటే ఎండోమెంట్, స్వయంగా ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి ఖాళీలు మనకు తెలుసు కదా, సింహాచలం ఇన్సిడెంట్ అయిన తర్వాత. మరి మొన్న వచ్చిన ఏడు వేకెన్సీస్ అనేది మిస్లీనియస్, అది ఇది ఒకటి అనుకోకూడదు. సో ఈ వేకెన్సీస్ వస్తాయి. ఇక ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మొన్న పాత నోటిఫికేషన్లు అన్నీ కూడా వదిలించుకున్నారు, మళ్ళీ కొత్త నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక విద్యుత్ శాఖలో ఏడు వేలకు పైగా ఖాళీలు ఉన్నాయని ఆల్రెడీ ప్రకటన వచ్చింది కదా, షిఫ్ట్లు వైజ్గా భర్తీ చేస్తామన్నారు, ఏ ఏ భర్తీ చేస్తామనేది కూడా ఆల్రెడీ చెప్పేశారు. మరి ఇప్పుడు నుంచి ప్రిపేర్ అవ్వకపోతే ఎలా? ఒక మినిస్టరే చెప్పాడు కదా అయిపోతుందని, మరి ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే ఇక ఎవరేం చేయలేరు. ఇక ఇంజనీరింగ్ ఏఏలు, ఏడబ్ల్యూలు, అదేవిధంగా గ్రంథాలయాలు, వీళ్ళ బాధ మామూలు వర్ణనాతీతం అండి. వీళ్ళైతే ఒకప్పుడు నేను రెండు వేల పదకొండు ఆ టైంలో పీజీ ఆంధ్ర యూనివర్సిటీలో పీజీ చేస్తున్నప్పుడు ఎంఎల్ఐసి సోదరులు ఉండేవారు. అసలు ఆ కోర్సు గురించి నేను ఎప్పుడు విన్నది లేదు, ఏం లేదనమాట. సడన్గా మాకు ఫ్రెండ్స్ ఏర్పడ్డారు హాస్టల్లో, అడిగితే ఎందుకు ఈ కోర్సు మీరు చేస్తున్నారంటే ఎంఎల్ఐసి చేస్తే గ్యారంటీగా ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది అనేటువంటిది అప్పట్లో ఉండేది వాళ్ళకి. అలా ఇచ్చేవారు కూడా, ఎంఎల్ఐసి అంటే స్పెషల్ ఎడ్యుకేషన్ అని పీజీలో అప్పుడు ఇచ్చేవారు అనమాట. అలా ఇస్తున్నప్పుడు వాళ్ళు చేసేసేవారు, చేశారు. కానీ ఎప్పుడైతే రాష్ట్రం విడిపోవడం, ఆ తెలంగాణ మూవ్మెంట్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి అలా లైబ్రరీలో ఒక్క ఉద్యోగ నియామకం జరగలేదు, పుష్కర కాలం దాటిపోయింది. అప్పుడు చేసిన వాళ్ళకి థర్టీ ఫైవ్ అవర్లు ఫార్టీలు వచ్చేసాయి. ఇక ఈ ఇప్పుడు నోటిఫికేషన్ అవ్వకపోతే ఏజ్ అయిపోద్ది, ఒక తరం పోద్ది అనమాట. కాబట్టి ఆల్రెడీ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేటువంటిది ఒక లీక్ అయినటువంటి డాక్యుమెంట్ వచ్చింది కూడా. ఆ లీక్ అయిన డాక్యుమెంట్తో నేను ఒక వీడియో కూడా చేశాను, ఇన్ని వేకెన్సీలు ఉన్నాయి త్వరలో ఫిల్ చేస్తున్నాను. ఇమీడియట్గా ఒక ప్రభుత్వంలో ఉన్నత స్థాయి నుంచి నాకు కాల్ కూడా వచ్చింది, అది అర్జెంటుగా తీసేయండి, మీకు ఎలా లీక్ అయింది, మీకు ఎలా వచ్చిందని చెప్పేసి. కాబట్టి ఇక్కడ వేకెన్సీలు ఉన్నాయి. సో గ్రంథాలయాల వాళ్ళు కాకపోతే ఈ ఒక్కొక్క ఈ అంత ఇంపార్టెంట్గా తీసుకోరు, అంటే mass recruitment police and groups మీద తీసుకుంటారు, ఎందుకంటే ఆస్పిరెంట్స్ ఎక్కువ మంది కోరుకుంటారు. కాబట్టి ఇలాంటి వేకెన్సీలు ఫిల్ చేయాలి అన్నప్పుడు వేకెన్సీలు ఉన్నాయి కానీ ఫిల్ చేయకుండా కొంచెం పక్కకు పెట్టే ఛాన్స్ ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే మీతో కోసం పోరాడుతున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో కలిసి చేయి అందించి మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ప్రజా మీరు ఓట్లు వేసుకున్న వాళ్ళే కదా వాళ్ళు, సో వాళ్ళకి మీరు ఉద్యోగాలు ఇచ్చారు కదా, మరి మీకు వాళ్ళని ఉద్యోగాలు ఇవ్వాలని ప్రశ్నించాలి ఇలాంటి వాటి విషయంలో. ఇవి అయితే ఖచ్చితంగా వస్తాయి, కానీ ఇక్కడ ఇలాంటి కొన్ని వాళ్ళు స్కిప్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఇలా స్కిప్ చేయకుండా ఈసారి స్కిప్ చేస్తే మళ్ళీ మన జీవితం వెళ్ళిపోతుంది. కాబట్టి మనం ఇక్కడ అడగాలి, ఖచ్చితంగా రిక్వెస్ట్లు చేయాలి, ప్రజాప్రతినిధులను కలవాలి, అలాంటివి చేయాల్సిన పరిస్థితి కొన్నిటికి ఉంటుంది. ఇక ఏఎంవిఏ నూట ముప్పై వేకెన్సీలు ఉంటే మొన్న ఏడో ఆరో ఇచ్చారు, అది కూడా మిస్లీనియస్ నోటిఫికేషన్లో భాగంగా, కాబట్టి ఏఎంవిఏలు వస్తాయి. ఇక వైద్య శాఖలో చాలా వేకెన్సీస్ ఉంటాయి, అవి వస్తాయి. ఇక జేఎల్ కానీ డిఎల్ కానీ పాలిటెక్నిక్ లెక్చరర్ కానీ ఇవి కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఇక ఆర్టీసీ సంబంధించి చూసుకున్నట్లయితే ఆర్టీసీ ఒక మంత్రి గారు స్వయంగా ఇన్ని వేకెన్సీలు ఉన్నాయి అని చెప్పడం, ఆర్టీసీకి సంబంధించిన ఉన్నతాధికారి ఎవరైతే డిపార్ట్మెంట్లు ఉంటారో వాళ్ళన్నీ కూడా ఇన్ని వేకెన్సీలు ఉన్నాయి, మాకు సరిపోవట్లేదు, ఫ్రీ బస్సులు వచ్చాయి, ఇంకా స్టాఫ్ ఎక్కువైపోయారు, అవసరం పడుతుంది, మాకు ఫిల్ చేయండి అని చెప్పడం, డ్రైవర్ ఇన్ని ఉన్నాయి, ఇన్ని ఇవన్నీ ఉన్నాయి, అన్నీ కూడా ఒక లిస్ట్ వేసి పంపడం, ప్రభుత్వానికి పంపడం జరిగింది.
ప్రభుత్వానికి పంపడం జరిగింది కదా అఫీషియల్గా. కాబట్టి అన్ని వేకెన్సీలు ఉన్నాయని మనకు తెలిసింది కదా. మరి ఆ వేకెన్సీలు ఎన్ని ఉన్నాయి, ఆ వేకెన్సీలు క్వాలిఫికేషన్ ఏంటి, ఎగ్జామ్స్ పెడితే ఎలా ఉంటుంది, పక్క రాష్ట్రంలో ఎగ్జామ్ ఎలా పెడుతున్నారు, ఎలా సెలెక్ట్ చేస్తున్నారు అనేది తెలిసి తెలుసుకుని దానికి మీకు గైడ్ చేయాల్సిన బాధ్యత మాకు ఉంటుంది కదా. అలా మేము గైడ్ చేస్తుంటే నోటిఫికేషన్ రాదు, ఫేక్ అంటాడు ఒకడు, ఇంకొకడు ఎవడేదో అంటాడు, ఫ్రస్ట్రేటెడ్ ఉంటారండి. మీరు బాగా చదివితే పక్కన ఉన్న వాళ్ళు వెంటనే డివేట్ చేస్తుంటారు, మీకు స్టడీ రూమ్లో కనపడుతుంటారు కదా ఇట్లా. అలా ప్రతి చోట ఫ్రస్ట్రేటెడ్ ఫెలోస్ ఉంటారు. అలాంటి వాళ్ళు మనం లైట్ తీసుకోవాలి, ఓకేనా? సో కాబట్టి ఆర్టీసీ కూడా ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే సచివాలయానికి కానీ ఆర్టీసీకి కానీ గ్రంథాలయాలకు కానీ ఇట్లా ఓన్లీ దానికి మాత్రమే ప్రిపేర్ అయితే లాస్ అయిపోతారు. మీరు ఇంటిగ్రేటెడ్ ప్రిపరేషన్ చేస్తే వచ్చే అవకాశాన్ని ఈజీగా అందిపుచ్చుకోవచ్చు. ఇంటిగ్రేటెడ్ ఈజీనే, ఎందుకనంటే అదే హిస్టరీ, అదే జాగ్రఫీ, అదే ఎకానమీ, అదే పాలిటీ, అదే కరెంట్ అఫైర్స్ కదా ఎక్కడైనా ఉండేది. కాబట్టి అన్నింటినీ కలిపి చదవండి. ఈ నోటిఫికేషన్లు పక్కా వస్తాయి. Integrated preparation.